Hi, hello, welcome to SASTV. నేను మీ సుప్రియ. మనం ప్రపంచంలో చాలా వింతలు చూస్తూ ఉంటాం. కొన్ని మనల్ని చాలా వరకు ఆశ్చర్యపరుస్తూ ఉంటాయి. సాధారణంగా కోతల నుంచి మానవుడు వచ్చారు అని మనం వింటూ ఉంటాం. అంటే ఆది మానవుల గురించి మనం ఆల్రెడీ విన్నాం. అదే తరహాలో అలాంటి వింతే ఒకటి జరిగిందండోయ్. అదేంటనుకుంటున్నారా? కోతల నుంచి మనుషులు వచ్చారన్న సంగతి మనకు తెలుసు. కానీ వీళ్ళు కోతుల్లా నడుస్తున్నారు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ? అది నిజమే. టర్కిష్ ఉలార్ కుటుంబానికి చెందిన వారు ఇలా నడుస్తున్నారు. తమ చేతులను కాళ్లను కింద పెట్టి పాకుతున్నారు. అచ్చం కోతుల్లాగా వీళ్ళు నడుస్తున్నారు. ఇది వింతగా అనిపించింది. దీనిపై డాక్యుమెంటరీ కూడా తయారు చేస్తున్నారు శాస్త్రవేత్తలు. వీరెందుకు ఇలా నడుస్తున్నారో అర్థం కాలేదు. వీరిలో ఒకరు కాదండోయ్, ఆ కుటుంబానికి చెందిన వారంతా ఇలాగే నడుస్తున్నారు. వీరు ఎందుకు ఇలా నడుస్తున్నారా అని శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోతున్నారు. దీనిని గురించి చాలా పరిశోధనలు కూడా చేశారు. వీరు ఒక డాక్యుమెంటరీ కూడా తయారు చేశారు. ఆ కుటుంబం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. డార్విన్ సిద్ధాంతం ప్రకారం కోతల నుంచి మనుషులు వచ్చారన్నది అందరికీ తెలిసిన విషయమే. శతాబ్దాలు గడిచే కొద్దీ మానవ శరీర నిర్మాణం, జీవనశైలి, అలవాట్లు మారిపోయాయి. అయినప్పటికీ టర్కీలోని ఒక కుటుంబం ఇప్పటికీ రెండు చేతులు రెండు కాళ్లను ఉపయోగించి కోతుల వలె నడుస్తుంది. ఇలా ఒకరిద్దరు కాదు, ఆ కుటుంబం మొత్తంలో అందరూ వీపు వంచి నేలపై చేతులు పెట్టి అంటే కోతుల్లా నడుస్తున్నారు. ఈ వింత ప్రపంచంలోని శాస్త్రవేత్తలకు పెను సవాల్గా మారింది. The family that walks on all fours అనే ఈ డాక్యుమెంటరీలో మొత్తం కుటుంబం వారి జీవితాల కథ రికార్డ్ చేయబడింది. ఇది వైజ్ఞానిక ప్రపంచాన్ని ఉలిక్కిపడేలా చేసింది. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కు చెందిన పరిణామాత్మక మనస్తత్వవేత్త ప్రొఫెసర్ నికోలస్ హంఫ్రీమ్ ఈ విషయంపై స్పందిస్తూ మనం రెండు కాళ్లపై నడవగల, నిలబడగల సామర్థ్యం కలిగి ఉన్నామని వ్యాఖ్యానించారు. అయితే ఇప్పటికీ ఈ ఉలాస్ కుటుంబం మాత్రం చేతులు కాళ్ల సాయంతో జంతువులా నడుస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తుందని అన్నారు. అలాగే ఆ కుటుంబంలోని 18 మంది పిల్లలలో 6 మందికి పుట్టుకతోనే అదే అలవాటు ఉంది. వీరు ఎవరూ స్టైల్గా నిలబడలేరు. నేలపైకి వంగి నడవడానికి వీరు తమ చేతులను కాళ్లను ఉపయోగిస్తారు. ఈ కేసు మానవ పరిణామానికి పెను సవాలు. ఈ సంఘటన మానవ జాతి పరిణామాన్ని తారుమారు చేసింది. ఇలా రెండు చేతులు రెండు కాళ్లతో నడిచే వారిలో చిన్న మెదడు చిన్నగా ఉంటుందని పరిశోధకులు తెలిపారు. అయితే ఈ సెరిబెల్లం పరిణామం ఉన్న వ్యక్తులందరూ ఒకే విధమైన ప్రవర్తన కలిగి ఉంటారని, ఒకేలా నడుస్తారని చెప్పలేమని చెబుతున్నారు. అలాగే లివర్పూల్ విశ్వవిద్యాలయంలోని శాస్త్రవేత్తలు నిర్వహించిన ఒక అధ్యయనంలో చతుర్భుజాలుగా నడిచే వ్యక్తులు సాధారణ మానవుల కంటే కోతుల మాదిరిగానే అస్థిపంజర లక్షణాలను కలిగి ఉన్నారనేది చెబుతున్నారు.